నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషోలో శారీ తీసుకున్నాను అనమాట. చూపిస్తాను నేను, బోనాలకు అని చెప్పినా కదా, శారీని తీసుకున్నాను అనమాట. వచ్చింది, ఈరోజే వచ్చింది అనమాట. మీకు ఓపెన్ చేసి చూపిద్దాం ఎట్లుంది, ఏంది, క్వాలిటీ బాగుందా లేదా, అమౌంట్ ఎంత ఏంది అని చెప్తా. కొత్త వాళ్ళు ఎవరు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, ఎట్లుంది శారీ అనేది. నా ఛానల్ అన్నీ మీషోలో తీసుకున్న వాటితోటే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఒకసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే చేయండి, ఓకేనా? ఇదైతే చూద్దాము, సరేనా? బెల్ ఐకాను మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి, ఆల్ బటన్ వస్తుంది అది కొట్టండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి కదా, ఇప్పుడు పెట్టినా ఏం చే పెడుతున్నప్పుడు, సరేనా? ఓపెన్ ఓపెన్ చేద్దాం. ఈసారి అయితే ఓపెన్ చేయలేదు శారీని, అంటే అంత ఉత్సాహం ఏం లేదనమాట. తీసుకుందాం, మీ ముందే ఓపెన్ చేద్దాంలే అని చేయలేదనమాట. ఎగ్జైట్ ఏం లేదనమాట, చూద్దాంలే అన్నట్టు. శారీ అయితే సిల్క్ అంట, సిల్క్ ఫ్యాబ్రిక్ బాగుంది, నాకైతే నచ్చింది అనమాట. బ్రింజాల్ కలరు, వంకాయ కలర్ అనమాట ఇది. నాకు ఎందుకో లంగావోనికి అయితే బాగుంటుందని ఇది లంగావోని కుడదామని నేను ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే శారీ అయితే నేను కట్టుకోనికే తీసుకోలేదు, లంగావోనికే. ఇది కూడా బోనాలకు అనమాట. బోనాల దగ్గరకు వస్తున్నాయి కదా, ఆషాఢ మాసం వచ్చిందంటే హైదరాబాద్లో బోనాలు స్టార్ట్ అవుతాయి మనకి, తెలుసు కదా అందరికీ. అందుకోసమని తీసుకున్నాను అనమాట. ఎవరైనా స్టిచ్ కొత్తగా స్టిచ్ చేసుకోవాలి మేము, ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది ఏమైనా కొత్తగా వేసుకోవాలి, కొత్తగా వేసుకోవాలి, తక్కువలైనా సరే కొత్తగా కొత్త డ్రెస్ వేసుకుందాము. బోనాలు అయితే ఇంకా హైదరాబాద్ వాళ్ళకంటే స్పెషల్ కదా మనకి, అందుకోసం అన్నట్లు చూపిద్దాంలే అనేసి అయితే తీసుకున్నాను అనమాట. సిల్క్ అంట ఇది, సిల్క్ క్లాత్ బాగానే ఉంది, ఫ్యాబ్రిక్ మంచిగానే ఉంది. చూపిస్తా. ఇది శారీ మనకి పెద్ద బార్డర్ అనమాట. పెద్ద బార్డర్లు ఇచ్చిర్రు, రెండు వైపులా పెద్ద బార్డరే ఉంది. ఓపెన్ చేసి అయితే చూపిస్తా ఒకసారి ఎట్లుంది ఏంది. లంగావోనికి లంగావోనికే బాగుంటుంది, శారీ కట్టుకుని కొంచెం పెద్ద పెద్ద బార్డర్లు కదా, బాగానే ఉంటుంది అనుకుంటున్నా. ఇటైతే ఇట్లుంది అనమాట మనకి, ఆపోజిట్ ఇది, ఇది రైట్ సైడ్ అనమాట మనకి. చూపిస్తా ఒకసారి చూద్దురు. ఇది పళ్ళు చూసిర్రు కదా, బాగుంది ఇది. ఇది ఇదైతే బ్లౌజ్కు మస్తు ఉంటుంది. అంటే ప్లాన్ చేస్తా నేను, నేను శారీని మొత్తం ఎట్లా యూజ్ చేస్తా ఏంది అనేది కంపల్సరీ చూపిస్తా. నేను మాట్లాడితే వింటేనే కదా మీకు తెలిసేది. కంపల్సరీ చూ పెడతా అనమాట, ఎట్లా కట్ చేసుకుంటా ఏంది కంపల్సరీ వీడియోలో వస్తాయి మీకు. నేను కుట్టే ప్రతిదీ వీడియో పెడతా అనమాట, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా.
ఇట్లా పెద్ద బార్డర్లే ఉన్నవి. ఇటేనా రాంగ్ సైడా? మరి ఇంత పెద్ద బార్డరా? పెద్దగా ఉంది బార్డర్ చూడండి, మస్తు పెద్దగా వచ్చింది. కట్టుకుంటే కూడా అసలు మస్తు ఉంటుంది అనమాట. బాగుంది, కట్టుకుంటే కూడా బాగుంటుంది శారీ అయితే. చూపిస్తా, మొత్తం ఇట్లానే ఉంది మనకి చూడండి. చూసిరా, ఇదేమో కొంచెం మనకి ఒక one metre one and half metre plain ఇస్తారు కదా, అదే అనమాట. గీతలు గీతలు ఇచ్చిరనమాట. ఇదేమో బ్లౌజు చూసిరా, మనకి ఆప్షన్ లేకుండా చేస్తారు వీళ్ళు. ఒక టూ మీటర్ అంతా ఉంటే అంటే బ్లౌజు ఈ ప్లేను ప్లేన్ లాగా ఉంటే నేను ఓని ఓనీలాగా చేద్దామని ప్లాన్ చేసిన అనమాట. నేను ఓపెనింగ్ ఎవరు పెట్టలేదనమాట క్లియర్గా ఇట్లా చూపించినట్టు. అయితే నేను ఏమనుకున్నానంటే ఒక బ్లాక్ శారీ తీసుకొని కుట్టినని చెప్పిన చూడండి, దానిలాగా వస్తుందేమో, ఇట్లా ప్లేన్ వస్తే మొత్తం ఒకటి ఓనీ చేసేద్దాంలే అనేసి అయితే ఆలోచించింది అనమాట. కాకపోతే చూసినావా వీళ్ళు దీనికి గీతలు ఇచ్చిరనమాట. ఇది కొంచెం మనకి కట్చింగ్ వైపు అంటే ఉంటుంది కదా, అక్కడ సైడు గీతలు వచ్చినాయి అనమాట. ప్లేన్ ఇవ్వకుండా గీతలు ఇచ్చిరనమాట. ఓనీ టైప్ చేద్దాంలే అని నేను ఆలోచించిన. మళ్ళా బ్లౌజుని చూసారా, ఏ కడకో ఇవ్వచ్చు కదా, మధ్యలో ఇచ్చేసిర్రు. ఇందులోనే చేసేద్దాం మొత్తం ఓనీ లెహంగా మొత్తము బ్లౌజ్ అన్నీ చేద్దాం అనుకున్నా, కానీ ఇట్లుంది అనమాట దీని వ్యవహారం మొత్తము ఇట్లుంది చూడండి. వా మస్తు తెలియదు కదా. బ్లాక్ శారీకి అయితే నాకు మొత్తం ప్లెయిన్ వచ్చింది అనమాట. మొత్తం ఒక రెండు బావు అంతా ప్లెయిన్ రావడం వల్ల ఏం చేసిందంటే నాకు ఓనీలాగా అయిపోయింది అనమాట. చూద్దాము ఒక కుట్టి ఒకలా ఇలా కలర్స్ బాగున్నాయి. ఈ పళ్ళు పళ్ళులో బ్లూ రెడ్ ఎల్లో గ్రీను బాగుంది పళ్ళు అయితే. చూద్దాం ఏమన్నా ఇది చేస్తే చేస్తా, చూసా ఎట్లా యూజ్ అవుతుందా ఎట్లుంటుంది ఓనికనైతే చూసా. జాయింట్లు పడితే జాయింట్లు పడుతుందేమో అదే ఆలోచిస్తున్నా. బాగుంది కానీ బార్డర్ మధ్యలో ఇచ్చేసిర్రు మనకి. ఆలోచిస్తా ఎట్లా కుట్టాలి ఏంది అనేది అయితే. సరేనా, ఇట్లయితే వచ్చిందనమాట. మాకైతే తీసుకున్న శారీ అయితే తీసుకున్నా కానీ మాకైతే బోనాలు లేవన్నమాట. ఎప్పటి నుంచో అసలు బోనాలు చేసుకోవాలని ఉండే అనమాట. నేను ఇంతవరకు హైదరాబాద్ ఇన్ని సంవత్సరాల కంచుంటున్నా బోనం చేయలేదన్నమాట. ఎప్పుడైనా కొత్త ఇంటికి పోయినాక చేసుకుందాంలే చాలాసార్లు అనుకున్నాను అనమాట. ఈసారి ఇక కుదరలేదనమాట. ఇక మా పా అండు అడుగుతుండేది అనమాట ఎప్పుడు అమ్మ బోనం చేయమ్మ బోనం. ఇక కుదరలేదు, ఈసారి చేసుకుందాంలే అని అనుకున్నాం అనమాట. ఇట్లయితే ఇంకా ఇట్లా అయిపోయింది అనమాట. దీని శారీ రేట్ అయితే మనకి ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు అనమాట. అంతే, ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు. సిల్క్ అంట క్లాత్. నాకైతే నచ్చింది, నేనైతే ఫిక్స్ అయినా అనమాట. లెహంగానే కుడదాంలే, కలర్ బాగుంటుంది లెహంగాకు కూడా బాగుంటుంది మనకి. చూడండి మంచిగా అనిపించింది, ఇట్లుంది బాగుంటుంది. కింద బార్డరు లెహంగా వేసేసి ప్లాన్ చేస్తా. ఓని మరి సపరేట్ తెస్తానా ఇందులోనే కుడతానా అనేది అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి.
సరేనా? ఇట్లయితుంది అనమాట మనకి. దీని ప్రైస్ అయితే చెప్పినా కదా, మీ ముందే ఓపెన్ చేసిన. బాగుంది, కట్టుకోనిక కూడా బాగుంటుంది, మనకు కూడా చాలా బాగుంటుంది కట్టుకోనిక కూడా. పెద్ద బార్డర్లు కదా, నీట్గా వచ్చింది, మంచిగా అనిపిస్తుంది అనమాట. కట్టుకుంటే కూడా బాగుంటుంది. కలర్ అయితే చాలా బాగుంది, వంకాయ కలర్ అనమాట ఇది, వంకాయ కలర్ ఇది. చూసారు కదా. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, ఎట్లుంది శారీ ఏంది అనేది అయితే ఎట్లుంది. నేనైతే లెహంగా బ్లౌజ్ అయితే ఇలానే చేస్తా, ఓని ట్రై చేస్తా, మరి ఎట్లుంటుంది ఏంది అనేది. ప్లేన్ ఇస్తారని నేను చెప్పినా కదా, ఎక్స్పెక్ట్ చేసిన ప్లేన్ వస్తుందేమో మంచిగా. అందులోనే ఈసారి ప్లాన్ వీళ్ళకి ఇట్లా కుడితే బాగుంటుంది, సింపుల్ ఐదు వందలలో అయిపోతుంది కదా మనకి, ఐదు వందల ఐదు ఐదు వందల యాభైలలో అయిపోతుంది కదా అనుకున్నా. ఇట్లా ఇట్లా వచ్చిందనమాట. చ నా ప్లాన్ అంతా అప్సెట్ అయిందనమాట. వాళ్ళు రివ్యూ పెట్టిన వాళ్ళు ఎవరు ఇంత శారీని ఓపెన్ చేసి చూపించలేదు, మామూలుగా పెట్టిరనమాట. ప్లేన్ వచ్చి ఉండొచ్చులే అనుకున్నా. సరేనా? ఇట్లయితే వచ్చింది మనకి. కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దీని స్టిచ్చింగ్ మొత్తం వస్తుంది, అంటే శారీని మొత్తం ఎట్లా యూజ్ చేసినా ఏంది అయితే వస్తుంది కంపల్సరీ. ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. రెండుసార్లు అడిగినట్టున్నా. సరేనా? Thank you.